Audio Jungle.
Siddipet జిల్లా అక్కన్నపేట మండలంలోని రామవరం, మల్లంపల్లి గ్రామాలలోని రైతు వేదికల్లో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటలు వేసి అధిక ఆదాయం వచ్చే వాటి వైపు రైతులు మొగ్గు చూపాలని, పాడి పశువుల పెంపకంపై దృష్టి సారించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. దేశంలో ఎక్కడలేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు రుణమాఫీ చేశామన్నారు. ఇప్పటికే లక్ష రూపాయలలోపు లక్ష యాభై వేల రూపాయలలోపు ఉన్న వారికి రుణమాఫీ జరిగిందన్నారు. వచ్చే వారం రోజుల్లో రెండు లక్షల వరకు రుణమాఫీ జరుగుతుందన్నారు. సాంకేతిక సమస్యల వల్ల రుణమాఫీ పూర్తి కాని వారు వ్యవసాయ అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. గృహజ్యోతి ద్వారా రెండు వందలు యూనిట్లు ఉచిత విద్యుత్, ఐదు వందలకి గ్యాస్ రాని వారు మండల కార్యాలయాల్లో ఫిర్యాదు చేయాలని తెలిపారు. వ్యవసాయంలో సంప్రదాయ పంటల్లో వచ్చే ఆదాయం కన్నా అధిక ఆదాయం రావాలంటే భిన్నమైన పంటలు వేయాలన్నారు. రైతులు కావాల్సిన పథకాలపై దరఖాస్తు చేసుకున్న నుండి బ్యాంక్ లోన్లు వచ్చే వరకు తన క్యాంపు కార్యాలయం చూసుకుంటుందన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు విడుదల అయ్యాయని, ప్రాజెక్ట్ పూర్తి చేసి రైతుల ముఖాల్లో ఆనందం చూడాలన్నదే తన ఆకాంక్ష అన్నారు.
ఇంకా ఫిషరీస్ అయితే మీకు తెలియాలన్న ఉద్దేశం కొద్దీ ప్రతి రైతు వేదిక ద్వారా మీకు సమాచారం చేరవేయాలన్న ఈ కార్యక్రమం చేపట్టినాం.
ఈ వారం పది రోజుల్లో రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదనో ఇతరత్ర ఏదైనా కారణంతో రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా కారణంతో మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదును మీ లేఖలు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంటే ప్రభుత్వం స్పష్టంగా రుణం తీసుకున్న రైతులందరికీ, వ్యవసాయ రుణం తీసుకున్న రైతులందరికీ నిబంధనల మేరకు, అర్హత మేరకు రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి సాంకేతికంగా ఎవరైనా ఇబ్బంది ఉంటే దయచేసి సంబంధిత అధికారులకు చెప్పమని కోరుతూ, రెండవది గృహజ్యోతికి సంబంధించి రెండు వందల యూనిట్ల వరకైనా రాకపోతే మీరు అర్హత ఉండి రెండు వందల యూనిట్ల లోపల కాల్చుకున్నాక కూడా రాకపోతే వాళ్ళ వివరాలు కూడా మండల కార్యాలయంలో ఆఫీస్ ఓపెన్ చేసినాం, వాటి వివరాలను కూడా ఫిర్యాదు చేయమని కోరుతా ఉన్నాం. రైతులకు సంబంధించి ఈ రోజు వ్యవసాయంతో పాటుగా వ్యవసాయం రోజు వరి చేసుకుంటే ఎకరానికి నాలుగు వేల రూపాయలు మిగులుతాయి అనుకోండి. వేరే పంటల ద్వారా ఇరవై వేలు ముప్పై వేలు మిగిలి సగం కష్టం తగ్గించే విధంగా ఉండేటువంటి పంటలు మారుతున్న కాలానికి అనుగుణంగా పంటలు మార్చుకొని ఆదాయం ఖర్చులు పెరిగినాయి, వద్దన్నా ఖర్చు మిగబడతా ఉంది. వాటి ఖర్చుకు తగ్గ ఆదాయం పెంచుకోవాలని వ్యవసాయ శాఖ తరఫున, ప్రభుత్వం తరఫున కొన్ని ఆలోచనలు మీకు చెప్తా ఉన్నారు.